Siddipet జిల్లా నంగునూరు మండలం గట్లమల్యాల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా తాను పోటీ చేయడం జరుగుతుందని అన్మాస్ ప్రకాష్ రెడ్డి తెలిపారు. గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇరవై ఏండ్ల తర్వాత జనరల్ కేటగిరీలో తనకు అవకాశం రావడం జరిగిందని అన్నారు. గ్రామాభివృద్ధి ధ్యేయంగా ప్రజాసేవయే లక్ష్యంగా ముందుకు రావడం జరుగుతుందని పేర్కొన్నారు. గ్రామస్తులు ఆలోచించి తమ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
గట్లమల్యాల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు పోటీ చేయడం జరుగుతుంది. గతంలో నేను ఉప సర్పంచ్గా ఈ గ్రామానికి సేవలు అంది అందించడం జరిగింది. గతంలో కూడా నేను ఈ గ్రామంలో ఎక్కడ అవసరం ఉన్నా ఎటువంటి కార్యక్రమాలలో ముందుండి గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో తోడ్పడినాను. గతంలో కూడా మా ఫాదర్ ఇక్కడ సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఇరవై ఏళ్ళ తర్వాత మాకు అవకాశం రావడం జరిగింది. ఇక్కడున్న గ్రామ ప్రజలు గత విషయాలన్నీ యాదిలో ఉంచుకొని నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ నాకు ఫస్ట్ సీరియల్ నెంబర్ వన్ ఉంగరం గుర్తు కేటాయించడం జరిగింది. ఆ గుర్తుపై ఓటేసి ప్రజలందరూ నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.